శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివగోత్రవస్య గోత్రభువః శివగోత్రభోస్య యజమానామేస్య ముద్దంగుల నరసింహానామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయాభయ యువ విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమిధ అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ముందుగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి అయినటువంటి ముద్దంగుల నరసింహ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అనాథలందరికీ కూడా అన్నదానం చేస్తా ఉన్నారు. మరి ముద్దంగుల నరసింహ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి, అలాగే మరి మండల పార్టీ యూత్ కాంగ్రెస్ నాయకుల తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. పది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి రోజు యాదాద్రి భువనగిరి జిల్లా మరి మండల పార్టీ యూత్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ముద్దంగుల నరసింహ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి మరి మండల పార్టీ యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, అలాగే ముద్దంగుల నరసింహ గారు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో పదవులు మరి పొందాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.